Welcome to 77TV. నా పేరు ఆరావళి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం మండల కేంద్రమైన నాతవరంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు 102వ జయంతిని నాతవరం తెలుగుదేశం నాయకులు ఘనంగా జరుపుకున్నారు. ముందుగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఎన్టీఆర్ అమరహే అంటూ నినాదాలు చేశారు. అనంతరం మిఠాయిలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా తాండవ ప్రాజెక్ట్ చైర్మన్ కరక సత్యనారాయణ మాట్లాడుతూ స్వర్గీయ నందమూరి తారక రామారావు తెలుగు ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతోనే తెలుగుదేశం పార్టీని ప్రారంభించారని చెప్పారు. ప్రతి పేదవానికి కూడు గుడ్డ ఉండేటట్టు చేయాలని దృఢ సంకల్పంతో ప్రతి పేదవానికి ఇల్లు, తినడానికి కిలో 2 రూపాయల బియ్యం వంటి సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన ఘనత తెలుగుదేశం పార్టీకే చెందుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నందిపల్లి వెంకటరమణ, మాజీ ఎంపీపీలు పారుపల్లి కొండబాబు, సింగంపల్లి సన్యాసిదేవుడు, మాజీ ఎంపీటీసీ అప్పిరెడ్డి మాణిక్యం, నాతవరం నీటి సంఘం అధ్యక్షులు పారుపల్లి దాసు, మండల తెలుగు యువత అధ్యక్షులు శెట్టిలోవ, నాతవరం గ్రామ పార్టీ అధ్యక్షులు పైల సూరిబాబు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తారక రామారావు గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు జన్మదిన సందర్భంగా వచ్చిన పెద్దలందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అతను సాధారణ కుటుంబంలో జన్మించి అసాధారణమైనటువంటి నటుడిగా పౌరాణికాల్లో కానీ, సాంఘికం కానీ, జానపదం కానీ ఈ రకంగా అయినటువంటి పాత్రలు పోషించి దేశం కానీ రాష్ట్రం కానీ విపత్కర పరిస్థితులు ఉన్నప్పుడు, అంటే తుఫాన్లు, వరదలు, కరువు సహాయానికి ముందుకు వచ్చేటువంటి సంఘ సంస్కర్త. అదేవిధంగా 65లో యుద్ధం జరిగినప్పుడు కూడా జోలు పట్టి సైనిక నిధి కింద సమీకరించేటువంటి గొప్ప వ్యక్తి. అతను 60 సంవత్సరాల పాటు సినిమా నటుడిగా ఉండి ఆ తర్వాత అతనికి అంత పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చేటువంటి తెలుగు ప్రజలకి సేవ చేయాలనే ఉద్దేశంతో తెలుగుదేశం అనే పార్టీని 43 సంవత్సరాల క్రితం ప్రారంభించి అనేక రకాలైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చినటువంటి గొప్ప మహా వ్యక్తి నందమూరి తారక రామారావు. అంతవరకు సబ్సిడీ పథకాలు కానీ లేదా సంక్షేమ కార్యక్రమాలు అనేటువంటి లేని పరిస్థితుల్లో 2 రూపాయలు కేజీ బియ్యం కానీ, అలాగే మహిళలకు ఆస్తి హక్కు కానీ, లేకపోతే కూడు గూడు వసతి ఇలాంటి ముఖ్యమైనటువంటి అంశాలని పేద ప్రజలకి అమలు చేసినటువంటి గొప్ప వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అదే ఒరవడిని కొనసాగిస్తూ ప్రస్తుతం ముఖ్యమంత్రి, జాతీయ పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు కొనసాగిస్తూ ఈ రాష్ట్రంలో సంస్కరణలతో పాటు అదేవిధంగా అభివృద్ధితో పాటు సంక్షేమ కార్యక్రమాలు నిరంతరం కొనసాగించి సంపద సృష్టించడమే కాకుండా ఆ సంపదని పేద ప్రజలకు అందించేటట్టుగా అనేక కార్యక్రమాలు తీసుకొచ్చి ఇవాళ ఆంధ్రప్రదేశ్ దేశానికి ఆదర్శంగా ఉండేటువంటి పరిస్థితి వచ్చిందంటే ప్రస్తుత గౌరవ చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి వినూత్నమైనటువంటి కార్యక్రమాలు, ఐటీని ప్రోత్సహించడం కానీ, లేకపోతే టెలి సంస్కరణలు కానీ, ఇవన్నీ కూడా దేశంలో సమూలమైన మార్పులు తీసుకొచ్చేటట్టుగా చేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు జన్మ సందర్భంగా మరొకసారి ఆయన్ని గుర్తించుకొని నివాళులు అర్పించేటువంటి కార్యక్రమం జరిగిందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అయ్యన్న పాత్రుడు నాయకత్వం, లోకేష్ నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, ఎన్టీఆర్.
చూస్తూనే ఉండండి నిరంతర వార్త స్రవంతి మీ 77 టీవీలో.